హలో అందరికీ, చామగడ్డ ఆకంటే మీలో ఎంతమందికి ఇష్టం, మీలో ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేయండి. ఫస్ట్ ఈ వీడియో చూసేటప్పుడు ఒక చిన్న లైక్ కొట్టండి. ఒక చిన్న లైక్ చాలా మందికి వీడియో పోతుంది. తర్వాత వచ్చేసి చామగడ్డ ఆకుతో బజ్జీలు చేసుకుందాము. ఫస్ట్ బాగా ఆకులు శుభ్రంగా కడిగి దాంట్లోకి శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ తురుము, పచ్చిమిర్చి తురుము అన్నీ బాగా కలిపి, జీలకర్ర అంత కలిపి ఇట్లా ఆకు ఆకుకు ప్రతి ఆకుకు బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మొత్తం ఫోల్డ్ చేయాలి. ఇలా మడత పెట్టిన తర్వాత ఇలా మడత పెట్టిన తర్వాత దారం బాగా చుట్టాలి. దారం చుడితే అది స్ట్రైట్గా ఉంటుంది, లేదంటే అది లూజ్ అయిపోతుంది. ఇలా చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయిలో నీళ్లు పోసి ఇలా నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసిన తర్వాత చిన్నది ఉంటుంది కదా, ఇంకొకటి గిన్నె లాంటిది కింద అడుగు మాడకుండా అది తీసుకొని నీళ్ళ దాని మీద పెట్టాలి. చూపిస్తాను చూడండి. ఇలా ఇది పెట్టిన తర్వాత బొర్ల గిన్నె అంటాం మేమైతే, మీరు ఏమంటారో నాకు తెలియదు. ఈ బొర్ల గిన్నెలో మనం మడత పెట్టి పెట్టినాం కదా చామగడ్డ ఆకు, ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఆవిరికి ఉడికించాలి. ఇది కనీసం అంటే ఒక ఇరవై నిమిషాలైనా ఉడకాల్సి వస్తుంది. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. దీనికి మూత పెడతాము. తర్వాత ఇరవై నిమిషాలు అయ్యే వరకు ఇలా సమ సిమ్లో ఇట్లా ఒక మాదిరిగా పెట్టాలన్నమాట. పది నిమిషాల తర్వాత చూస్తున్నాను, ఇంకా కొంచెం ఉడకాలి. దీన్ని కొంచెం అట్లా తిప్పాలి. చూద్దాము. ఇలా తిప్పితే కింద ఉడికింది కదా, పైన కూడా ఉడకాలంటే దాన్ని కొంచెం తిప్పాలి. తిప్పి తర్వాత కడాయిలో నూనె పోసుకొని ఇది చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను, దాన్ని దీంట్లో వేసి బాగా వేపాలి. సిమ్ములో పెట్టే వేపాలండి. రెడీ అయింది చామగడ్డ బజ్జీలు రెడీ అయినాయి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. గుండెకు సంబంధించిన రోగాలు చాలా తొందరగా తగ్గిపోతాయి. ఇవి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి, ఎక్కడైనా దొరుకుతాయి ఆకులు. లేదా అంటే మన చేనులో గెట్టమ్మడేసుకున్నాని మూడు నెలల కల్లా వస్తాయి ఆకులు. మేమైతే చేను గెట్టమ్మడి వేసుకునేటివి ఇవి, మేమేం కొనుక్కొచ్చుకోలేదండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి, వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Okay bye. ఈ వీడియో నచ్చితేనే లైక్ కొట్టండి. Okay bye friends, bye.